హాయ్, ఈరోజు బీరకాయ గుడ్డు కర్రీ వండుతున్నాను. బీరకాయలు చెక్కుని పక్కన పెట్టుకొని ముందు ముక్కల కింద కోసుకోండి. దాకబెట్టి గుడ్లు ఉడకబెట్టండి. మూత పెట్టండి. చూడండి, ముక్కల కింద కోసి నేను పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, గుడ్లు ఉడికిపోయినాయండి. తొక్క తీసి నేను పక్కన పెట్టుకున్నాను. బీరకాయ ముక్కలు, ఉల్లిపాయలు, గుడ్లు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత గుడ్లు ఆయిల్లో వేయించండి. గుడ్లు దోరగా వేగాలి. ఇలా వేగితే బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. అవి వేగిన తర్వాత ప్లేట్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించండి. కొద్దిగా ఉప్పు వేయండి. మనకి కూరకి సరిపడా ఉప్పు వేస్తే సరిపోతుంది. టూ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వండి ఉల్లిపాయలు. ఈసారి మగ్గిపోయిన ఉల్లిపాయలు ఒకసారి కలపండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు అందులో వేసుకోండి. వేసిన తర్వాత కలపండి. కొద్దిగా కారం, చిటికెడు పసుపు వేసి కలపండి. బాగా బాగా కలపండి. చూడండి, మళ్ళీ కొంతసేపు మూత పెట్టండి, మగ్గుతాయి బాగానే. చూడండి, మగ్గిని. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి కలపండి మళ్ళీని. కూర ఇలా మగ్గితే టేస్టీగా బాగుంటుంది. అలా మగ్గాలి. ఇప్పుడు గుడ్లు అందులో వేసేయండి. వేసి ఒకసారి కలపండి. ఇలాగైతే గుడ్లు కూడా మనకి కారం పడుతుంది. నేను కొద్దిగా వాటర్ పోసాను. బీరకాయలో వాటర్ ఉంటుంది కదా అని కొద్దిగా ఒక చిన్న గ్లాసు వాటర్ పోసాను. మీరు అలా వేయండి, అలా అయితే సరిపోతుంది. మూత పెట్టి ఓ ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. చూడండి, ఉడుకుతుంది కూర. కొద్దిగా గరం మసాలా టేస్టీగా ఉంటుందండి. మసాలా వేస్తే బాగుంటుంది. మసాలా వేసి కలిపేసిన తర్వాత చూడండి, మూత పెట్టండి. చూడండి, రెడీ అయిపోయింది కూర. మనకి దగ్గరగా పైకి ఆయిల్ బుడగల కింద వస్తుంది. అయిపోయింది, కూర రెడీ అయిపోయింది. బీరకాయ గుడ్డు కర్రీ టేస్టీగా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఓకే అండి, హాయ్ అండి.